జగన్ టీవీకు స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్లాపూర్లో హైడ్రా కూల్చివేతలు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించి తెచ్చుకున్నందుకు మాకు తగిన శాస్తి జరిగింది. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఊరికి వెళ్లి వచ్చేలోపే ఇల్లు కూల్చేశారు. కట్టు బట్టలు లేకుండా నడిరోడ్డు మీద మమ్మల్ని పడేశారు. ఈ ఇంటిపై ఇంకా 3 ఏళ్లు బ్యాంక్ లోన్ ఉంది, ఇల్లు లేదు, మేమెలా బ్రతకాలంటూ మహిళ ఆవేదన.
అన్ని అందులోనే పోయినాయి. ఊరికి పోయి నేను కాలు ఇంటిమేషన్ ఇచ్చి వచ్చే వరకు ఇల్లంతా కూలగొట్టి నేల మట్టం చేసి పెట్టినారు.
ఇళ్ళల్లో పని చేసుకుంటే వాళ్ళమే అంతా.
వస్తువులు కూడా అందులోనే ఉన్నాయి.
ఏం లేవన్న తాళం మీద కొట్టేసి
తీయనియ్యలేదంట. పక్కింటోళ్ళని ఇట్లా ఎదురింటోళ్ళని ముట్టనియ్యలేదు. రాళ్ళతో కొడుతున్నారు, వాళ్ళు లాఠీలతో కొడుతున్నారు. ఏందన్నా ఇది? ఏం ప్రభుత్వం అన్నా? మాకు వచ్చి ఏం లాభం అన్నా నువ్వు?
ఆ, పోయింది.
అప్పుడు మా పరిస్థితి ఏంటిది?
ఆ,
మా పరిస్థితి ఏంటిది? మేము ఎవరిని అడగాలి న్యాయం కోసం? ఎక్కడికి వెళ్ళాలి?
ఉమ్,
ఆ న్యాయం చేస్తా అని గెలిపించుకున్నావు, ఓటేపించుకున్నావు, అన్ని చేసినావు. మా పేదల కడుపు మీద కొడితే మీకు ఏమొస్తుంది అన్న?
ఉమ్,
ఇప్పుడు నేను ఇంకా మూడేళ్ళు లోన్ కట్టాలి ఆ ఇంటిది.
ఉమ్, ఉమ్.
ఎట్లా కట్టాలి నేను లోను?
ఇల్లు పోయింది, ఇప్పుడు లోన్ కట్టాలి.
ఇల్లు పోయింది, లోన్ కట్టాలి. నేను రోడ్డు మీద ఉన్న, రాత్రి వచ్చి ఊరు నుంచి వచ్చి పక్కింట్లో వండుకున్నా నేను.
ఉమ్,
పక్కింట్లో వండుకున్నా నేను. ఊరు నుంచి వచ్చే వరకే నా ఇల్లు కూలగొట్టి పెట్టినారు. ఇంట్లో కూలగొట్టి పెట్టినారు. సామాన్లు కూడా అందులోనే ఉన్నాయి నాయి.
ఉమ్.
మరి ఎట్లా అన్నా?
వండుకోవడానికి ఇట్లా
ఏమీ లేవు. ఇప్పుడు నేను పక్కింట్లో ఉన్నా,
మొత్తం కూలగొట్టేసారు అంతే.
ఆ,
మొత్తం కూలగొట్టేసిరన్న. రండి, మాది కూడా చూపిస్తా నేను.
ఉమ్, ఓకే.